హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి YSR పెన్షన్ కానుక లబ్ధిదారులకు మన యొక్క AP రాష్ట్ర ప్రభుత్వం జనవరి 1వ తేదీ నుంచి ఇచ్చేటువంటి పెన్షన్లు అయితే నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసిందండి. అదేవిధంగా ఒక 2 కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టారు. మనకు మరో కొత్త విధానంలో కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర సర్కార్ అయితే మనకు ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఈ యొక్క విషయాలకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్, ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క AP రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 3000 రూపాయలకు YSR పెన్షన్ కానుక పథకానికి సంబంధించి పెంచుతామని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సామాజిక పెన్షన్లు అనగా వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లన్నీ కూడా అయితే ప్రస్తుతం ఇస్తున్నటువంటి 2750 రూపాయల పెన్షన్లని డైరెక్ట్గా మరో 250 రూపాయలు పెంచి జనవరి 1 నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి ఒక 2 రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. వాటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎవరైతే పాత పెన్షన్దారులు అలాగే కొత్త పెన్షన్దారులు ఉంటారో సో ఇటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఓటర్ కార్డ్ని డైరెక్ట్గా పెన్షన్కి అయితే లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే దానితో పాటుగా వారి యొక్క కరెంట్ బిల్లును కూడా ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్దారుని కార్డుకి అయితే లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి రెండు వచ్చేసి మీకు సచివాలయంలో కానీ లేదా మీ యొక్క వాలంటీర్లు కానీ అయితే చేస్తారు. సో ఇవైతే మస్ట్ అండ్ should be అండి, కంపల్సరీ కావాల్సిందే ఓటర్ కార్డు, అలాగే మనకు ఈ యొక్క కరెంటు బిల్ అయితే లింక్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది లబ్ధిదారులు అనర్హులుగా గుర్తించబడుతున్నారు. అలాగే కొంతమంది అనర్హులకు పెన్షన్లు కూడా వస్తున్నాయి. సో ఈ యొక్క అనర్హులు ఎవరు, ఒరిజినల్గా అర్హులు ఎవరు తేల్చడం కోసం ఈ యొక్క 2 రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఇక మనకు వచ్చే జనవరి నెల నుంచి 1వ తేదీ నుంచి ఇచ్చేటువంటి పెన్షన్లు అయితే మనకు పాత విధానాన్ని అయితే రద్దు చేశారండి. పాత విధానం అనగా మనకు ఈ యొక్క వాలంటీర్లు 1వ తేదీ ఉదయాన్నే వచ్చి మనకు ఏలు ముద్రలు అయితే వేసుకుని పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా చాలామందికి పెన్షన్దారులకి ఏలు ముద్రలు అయితే పడడం లేదండి. వాళ్ళకి ఏలు ముద్రలు అనేవి వాళ్ళు వెళ్ళేటువంటి పనులను బట్టి అలాగే వాళ్ళ వయసు అనేది పెరిగే కొద్దీ ఈ యొక్క బయోమెట్రిక్స్ అనేది అరిగిపోతాయి. సో అటువంటి వారికి ఐరిస్ అయితే గతంలో పెట్టేవాళ్ళు, కానీ ఐరిస్ పరికరాలు సరిపడినంత లేనందున పైపెచ్చు ఈ యొక్క ఐరిస్ కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా గుర్తించడానికి ఉంటుందనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చాలామందికి పెన్షన్దారులకి కొత్తగా ఊరటిచ్చే అంశం ఏంటంటే ఒక యాప్ అయితే రూపొందించిందంటే ఆ యొక్క యాప్లో కేవలం మీ యొక్క వాలంటీర్ మీ ఇంటికి వద్దకు వచ్చి బయోమెట్రిక్ కనుక మీకు పడకపోతే ఆ యొక్క యాప్లో మిమ్మల్ని ఫోటో తీసుకుని డైరెక్ట్గా దాంట్లో అయితే అప్లోడ్ చేసి ఈకేవైసీ చేసి డైరెక్ట్గా మీకు డబ్బులు అయితే ఇస్తారన్నమాట. సో ఈ విధానాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. జనవరి 1 నుంచి ఇది పక్కాగా అయితే అమలవుతుంది. ఎవరికైతే వేలిముద్రలు పడకుండా, ఎవరికైతే ఐరిస్ పడకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పెన్షన్దారులు ఉంటారో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. జనవరి 1 నుంచి కొత్త విధానంలో మనకు పెన్షన్లు అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క 2 అప్డేట్స్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.